చందమామ కథలు. వల్లభశ్రేష్ఠి రాయపురంలో పేరున్న నగల వర్తకుడు. నగరంలోని ధనిక కుటుంబాల వారందరికీ వల్లభశ్రేష్ఠి నమ్మకమైన వ్యక్తి కావడంతో అతనికి ఎప్పుడూ చేతి నిండా పని, ఇనపెట్టె నిండా డబ్బులు ఉండేవి. అతనికి రామదేవుడు, వాసుదేవుడు అనే కవల పిల్లలున్నారు. లేక లేక పుట్టిన వారవడంతో అతి గారాబం చేసింది తల్లి. దాంతో ఇద్దరికీ చదువు పట్ల శ్రద్ధ లేకపోయింది. తండ్రి వ్యాపారం పట్ల కూడా ఆసక్తి లేకుండా స్నేహితులతో సరదాగా కాలక్షేపం చేయడం వాళ్ళ నిత్యకృత్యంగా మారింది. వల్లభశ్రేష్ఠికి పిల్లల ప్రవర్తన బాధ కలిగించసాగింది. వాళ్ళిద్దరూ ఇలా బాధ్యతారహితంగా తయారు కావడానికి నీ అతిగారాభమే కారణం. మనం వెళ్ళిపోయాక వీళ్ళెలా బతుకుతారు అని అన్నాడు ఆవేదనగా శ్రేష్ఠి భార్యతో. 4 తరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తి మనది. అల్లారు ముద్దుగా పెరిగిన పిల్లలు కష్టపడి పనిచేసి సంపాదించవలసిన అవసరం ఏముంది అని ఎదురు ప్రశ్న వేసింది ఆయన భార్య. ఇక ఆమెతో మాట్లాడి లాభం లేదనుకున్న శ్రేష్ఠి అంతతో ఆ విషయాన్ని వదిలిపెట్టాడు. 2 రోజుల తర్వాత శ్రేష్ఠి కొడుకులను చేరపిలిచి, విజయనగరంలో ఉన్న నా మిత్రుడు వరదయ్యకు అత్యవసరంగా ఈ లేఖను ఇచ్చిరావాలి. ఆ పని చాలా గోప్యంగా జరగాలి. అందుకే మీ ఇద్దరిని పంపాలనుకుంటున్నాను. ఈ లేఖను తీసుకువెళ్ళి ఆయన చేతికివ్వండి. విజయనగరం అద్భుతమైన చారిత్రక నగరం. అక్కడి వింతలన్నీ చూసి నెమ్మదిగా తిరిగి రండి అన్నాడు. అన్నదమ్ములు అందుకు సంతోషంగా అంగీకరించి అప్పటికప్పుడే బయలుదేరి విజయనగరం వెళ్ళారు. లేఖ అందుకొని చదివిన వరదయ్య మౌనంగా తల కిందికి వంచుకున్నాడు. ఆ తర్వాత మిత్రుడు కొడుకులిద్దరికీ ఆతిథ్యమిచ్చి నగరంలోని వింతలు విశేషాలు చూడటానికి ఏర్పాటు చేశాడు. వరదయ్య భార్య వారిని ప్రేమతో ఆదరించింది. వరదయ్యకు కవల ఆడపిల్లలు శ్రేష్ఠ, శ్వేత చూడచక్కని వారు, మంచి గుణవంతులు కూడా. వాసుదేవుడు, రామదేవులకు వారి మీద ఇష్టం కలిగింది. వారం రోజుల తర్వాత వల్లభ శ్రేష్ఠ నుంచి సేవకుడు ఒక ఉత్తరం తీసుకువచ్చాడు. నాయనలారా, అనుకోని ప్రమాదం వచ్చి పడింది. 4 రోజుల క్రితం మన దుకాణంలో పెద్ద దొంగతనం జరిగింది. రాత్రికి రాత్రే మన ఆస్తి అంతా దొంగల పాలయ్యింది. ఊళ్ళో వాళ్ళు కుదవు పెట్టిన బంగారు కూడా పోవడంతో ఇవ్వమని నిర్బంధిస్తున్నారు. నన్ను రాజుగారి వద్దకు తీసుకువెళ్ళడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ అవమానం భరించలేని నేను, మీ అమ్మ ఊరుదలి వెళుతున్నాం. రోజులు కలిసొస్తే తిరిగి కలుద్దాం అని ఉంది.
ఉత్తరం చదివిన కొడుకులిద్దరికీ గుండె జారినంత పనైంది. భవిష్యత్తు పట్ల భయం పట్టుకున్నది. సంగతి విన్న వరదయ్యలో అనూహ్యమైన మార్పు వచ్చింది. ఊరికే కూర్చొని తినే వాళ్ళను పోషించటానికి నేను మీ నాన్న లాంటి కోటీశ్వరుణ్ణి కాను. ఇక మీ దారి మీరు చూసుకోండి అన్నాడు అన్నదమ్ములతో. ఆ మాటలు విని వాళ్ళు అవమానంతో కుంచించుకుపోయారు. అయినా ఏ పని చేతగాని తమకు భుక్తి గడవడం ఎలా? అందువల్ల అభిమానం చంపుకొని వరదయ్యనే తమకు ఏదైనా పని ఇప్పించమన్నారు అన్నదమ్ములు. సరేనని వరదయ్య రామదేవుడికి బట్టల కొట్టులో లెక్కలు రాసే పనిని, వాసుదేవుడికి తన తోటలో పండిన కూరగాయలను సంతలో అమ్ముకొని వచ్చే పనిని అప్పగించాడు. మొదట్లో అసలు ఒళ్ళు వంగని అన్నదమ్ములు పని చెయ్యలేక చాలా అవస్థపడ్డారు. చూశావా తమ్ముడు, ఈ వరదయ్య ఎంత కర్కోటకుడో! నిన్న లెక్కల్లో 10 రూపాయలు తక్కువయ్యిందని నాకు తిండి కూడా పెట్టలేదు బాధగా అన్నాడు రామదేవుడు వాసుదేవుడితో. అవునన్నయ్యా, గంపల కొద్దీ కూరగాయల్ని మోసుకుపొమ్మంటాడే తప్ప ఒక్క బండి కూడా కట్టించడు. రోజు 4 కోసుల దూరం బరువులు మోస్తూ వెళ్ళి వస్తున్నా జాలి లేదు అని తన గోడు చెప్పుకున్నాడు వాసుదేవుడు. పోనీలే, నాన్నగారన్నట్లు కష్టపడ్డవాడికెప్పుడు ఫలితం దక్కకుండా పోదు, మనకు మంచి రోజులు వస్తాయి అని తమ్ముణ్ణి ఊరడించాడు రామదేవుడు. రోజులు గడుస్తున్న కొద్దీ అన్నదమ్ములిద్దరికీ పని మీద శ్రద్ధ కలగసాగింది. వ్యాపారంలోని మెలకువలు అర్థం కాసాగాయి. వరదయ్య కూతుళ్ళు శ్రేష్ఠ రామదేవుణ్ణి, శ్వేత వాసుదేవుణ్ణి అభిమానంగా ప్రేమగా చూసుకోసాగారు. వరదయ్య నల్ల జీతం కింద కొంత సొమ్ము ఇవ్వడంతో దానిని జాగ్రత్తగా దాచుకున్నారు అన్నదమ్ములు. 6 నెలల తర్వాత వల్లభ శ్రేష్ఠి భార్యతో కలిసి విజయనగరం వచ్చాడు. తల్లిదండ్రుల్ని చూసిన అన్నదమ్ములిద్దరూ కన్నీటి పర్యంతమయ్యారు. ప్రయోజకులైన కొడుకులను చూసి తండ్రి కూడా సంతోషించాడు. మిత్రమా, పోయిన సొమ్ము దొరికింది, కష్టార్జితం ఎక్కడికి పోదని అర్థమైంది. ఇక మా ఊరెళ్తాం, నీకు వేల వేల కృతజ్ఞతలు అన్నాడు వల్లభశ్రేష్ఠి వరదయ్యతో నర్మగర్భంగా. మీ కొడుకులతో పాటు కోడళ్లను కూడా తీసుకువెళ్ళు మిత్రమా, నా కూతుళ్లకు ప్రయోజకులైన భర్తలు దొరికారు అన్నాడు వరదయ్య నవ్వుతూ. వల్లభశ్రేష్ఠి అందుకు సంతోషంగా అంగీకరించాడు. పెళ్లి జరిగిన మరునాడు, నా బట్టల వ్యాపారం కన్నా నీ బంగారు వ్యాపారం విలువైనది కదా, నాకన్నా నువ్వే మంచి వ్యాపారవేత్తవి, నువ్వే నీ కొడుకులను దారిలో పెట్టవచ్చు కదా, దొంగతనం జరిగిందన్న నెపం మీద నా దగ్గర పని వాళ్ళను చేశావెందుకు అని అడిగాడు వరదయ్య వియ్యంకుణ్ణి రహస్యంగా.
పెరటి మొక్క వైద్యానికి పనికిరాదంటారు కదా, నా దగ్గరున్నంతవరకు నా బిడ్డలకు కష్టించే తత్వం రాదని అర్థమైంది. అవసరం ఉంటే తప్ప వాళ్ళు ఏ పనికి లొంగరని తెలిసింది. అందుకే ఈ యుక్తిని అమలు చేశాను అన్నాడు వల్లభశ్రేష్ఠి. తండ్రికి తగ్గ తనయులుగా అనతి కాలంలోనే రామదేవుడు, వాసుదేవులిద్దరూ రాయపురంలో మంచి పేరు తెచ్చుకున్నారు.